నమస్తే అండి. ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో గీతా సారాంశం గురించి చెప్పుకుంటున్నామండి. అందులో ఇరవై ఒకటవ శ్లోకం నుంచి ఈరోజు అయితే చెప్పుకోవడం జరుగుతుంది. ఇంతవరకు అయితే ఇరవై శ్లోకాల వరకు అర్జున ఉవాచించాడు, దానికి భగవంతుడైతే బదులిచ్చాడు. తనకి ఆత్మకి దేహానికి గల వ్యత్యాసాన్ని, ఇంద్రియ నిగ్రహాల గురించి, ఎలా యుద్ధం చేయాలి, ఎదుటివాళ్ళు ఎలా ఉన్నా ఎవరైనా రిలేషన్ అయినా యుద్ధం ఎలా చేయాలి అనే దాన్ని బట్టి తెలుసుకున్నాము. ఈరోజైతే ఇరవై ఒక్కవ శ్లోకం గురించి తెలుసుకుంటున్నాము. వేదా వినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుష పార్థకం ఘాతయతి హంతికం. అంటే వేద తెలిసినవాడు, అవినాశినం నశింపు లేనిది, నిత్యం సర్వదా నిలిచి ఉండేది, యహ్ ఎప్పుడు, ఏనం ఇది, అజం పుట్టుక లేనిది, అవ్యయం మార్పు లేనిది, కథం ఎలా, సహ ఆ, పురుష వ్యక్తి, పార్థ ఓ పార్థ అర్జున, కం ఎవడిని, ఘాతయతి చంపిస్తాడు, హంతి చంపుతాడు, కం ఎవడిని. ఓ పార్థ, ఆత్మ నశింపు లే లేనిదని, నిత్యమైనదని, పుట్టుక లేనిదని, మార్పు చెందనిదని తెలిసినవాడు ఎవరైనా ఎలా వధిస్తాడో లేదా వధింపజేస్తాడు. భాష్యం: ప్రతిదీ దానికి తగిన ప్రయోజనాన్ని కలిగి ఉంటుంది. పూర్ణ జ్ఞానంలో నెలకొన్నవాడు ఎక్కడ ఏ విధంగా ఒకదానిని దానికి తగిన ప్రయోజనంలో ఉపయోగించాలో ఎరిగి ఉంటాడు. అదేవిధంగా హింసకు కూడా దాని ప్రయోజనాలు ఉన్నది. దానిని ఏ విధంగా ప్ర ప్రయోగించాలనేది జ్ఞానవంతునికి తెలిసి ఉంటుంది. శాంత స్వరూపుడైన న్యాయాధిపతి హత్య చేసిన వ్యక్తికి మరణశిక్ష విధించినా నిందనీయుడు కాడు. ఎందుకంటే న్యాయసూత్రాలను అనుసరించే అతడు మరొక వ్యక్తి పట్ల హింసను ఆదేశిస్తున్నాడు. హంతకునికి మరణశిక్ష విధించాలని అప్పుడు తాను తెలిసిన మహాపాపానికి అతడు తదుపరి జన్మలో దుఃఖము అనుభవించకుండా ఉండగలడని మానవ ధర్మశాస్త్రమైన మనుసంహిత సమర్థించింది. కనుక హంతకుడిని ఉరితీయడమనే రాజదండన నిజానికి లాభకరమే లాభకరమే. అదేవిధంగా శ్రీకృష్ణుడు యుద్ధానికి ఆదేశించినప్పుడు ఆ హింస పరమ న్యాయము కొర కొరకేనని నిర్ణయించాలి. ఆ విధంగా శ్రీకృష్ణుని కొరకు చేసే యుద్ధ కార్యంలో జరిగే అట్టి హింస అసలు హింసే కాదని అర్జునుడు చక్కగా ఎరిగి ఆదేశ పాలన చేయాలి. ఎందుకంటే ఏ విధంగానూ ఆత్మ చంపబడదు. అందుకే న్యాయ పరిపాలనకు నామమాత్ర హింస అనుమతించ అనుమతించబడింది. శస్త్రచికిత్స రోగిని బాగు చేయడానికి ఉద్దేశించబడింది, కానీ చంపడం కొరకు కాదు. అందుకే శ్రీకృష్ణుని ఆదేశం మేరకు అర్జునుడు చేయబోయే యుద్ధం జ్ఞానపూర్ణమే అవుతుంది. అందులో పాపానికి అవకాశమే లేదు. అంటే ఇక్కడ ఇప్పుడు ఎవరికైనా మరణశిక్ష విధించారనుకోండి, అది వాళ్ళు చేసిన పాపాన్ని బట్టి రాజాజ్ఞతో అక్కడ పనిచేసేవాడు ఉరి తీస్తాడు, అంతేకాని తను స్వ ఇచ్చతో ఉరి తీయడు. అది నీకైతే చెడు కాదు. అదే విధంగా నీ విషయంలో నువ్వు ఎదుటివానితో యుద్ధం చేసేది వచ్చేసి నా ఆజ్ఞ. అంటే శ్రీకృష్ణుని కొరకు తను ఎదుటి వాళ్ళతో యుద్ధం చేస్తున్నాడు. అది నీకు ఎలాంటి పాపకర్మలు చుట్టుకోవు, ఎందుకంటే ఆత్మ ఇక్కడ చనిపోదు. దాంతోపాటు నీకు నెక్స్ట్ జన్మలో ఈ పాపాల వల్ల నువ్వు ఎలాంటి కర్మను అనుభవించవు. కాబట్టి నువ్వు వాళ్ళని చే చంపడం అంటే వాళ్ళతో యుద్ధం చేయడం తప్పైతే కాదు అని ఇక్కడ శ్రీకృష్ణుడు స్పష్టంగా మళ్ళీ మళ్ళీ అర్జునునికైతే గుర్తు చేస్తున్నారండి. ఇరవై రెండవ శ్లోకం. వాసాంసి జీర్ణాని యథా వివాహ విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ జీర్ణన్య అన్యాని సంయాతి నవాని దేహి. అంటే వాసాంసి వస్త్రాలు, జీర్ణాని పాతవి, చిరగినవి, యథా వలె వి విహాయ విడచి, నవాని క్రొత్త వస్త్రాలు, గృహ్ణాతి స్వీకరిస్తాడు, నర మనిషి, అపరాణి వేరేవి, తథా అదేవిధంగా, శరీరాన్ని దేహాలను, విహాయ విడచి, జీర్ణాని ముసలివి పనికిరానివి, అన్యాని వేరే, సంయాతి నిజంగా స్వీకరిస్తాడు, నవాని కొత్త వాటిని, దేహి దేహదారి. మనిషి పాత వస్త్రాలను విడిచి కొత్త వస్త్రాలను ధరించినట్లుగా ఆత్మ ముసలివిని పనికిరానివైన దేహాలను విడిచి కొత్త భౌతిక దేహాలను స్వీకరిస్తుంది. భాష్యము: వ్యక్తిగత అణు ఆత్మ దేహ మార్పము అనేది అంగీకరించబడిన యథార్థము. ఆత్మ ఉనికిని విశ్వసించకుండా అదే సమయంలో హృదయం నుండి శక్తి ఎలా వస్తున్నదో వివరింపలేనట్టి నవీన శాస్త్రజ్ఞులైన దేహంలో కలిగే నిరంతర మార్పులను అంగీకరించవలసి ఉంటుంది. ఆ మార్పులు పసితనము నుండి బాల్యము వరకు, బాల్యము నుండి యవ్వనము వరకు, తిరిగి యవ్వనము నుండి ముసలితనము వరకు కలుగుతూ ఉంటాయి. ముసలితనము నుండి మార్పు వేరొక దేహంలోనికి కలుగుతుంది. ఇది కడచిన శ్లోకము రెండు పదమూడు ఇదివరకే మనం వివరించుకున్నాం. అంటే మరి ఇక్కడ కేవలం ఆత్మ రీప్లేస్మెంట్ అవుతూ ఉంటుంది. అంటే దశలు వేరయ్యేది శరీరానికి మాత్రమే, ఆత్మ అయితే కాదు. ఆత్మ ఇంకో శరీరాన్ని ఎంచుకుంటుంది. అంటే అది యాది పాజిటివ్గా ఎనర్జెటిక్గా ఉంటుందో ఆ దేహాన్ని అయితే చూసుకుంటుంది. ముసలివాడై తను చెడిపోతే ఆ ఆత్మ ఇంకో శరీరంలోకి ప్రవేశిస్తుంది అని చెప్తున్నారు. వ్యక్తిగత అణు ఆత్మ వేరొక దేహంలోకి వెళ్ళడము పరమాత్ముని కరుణచే సాధ్యపడుతుంది. ఒక మిత్రుడు వేరొక మిత్రుని కొరకును తీర్చే విధంగా పరమాత్ముడు అణు ఆత్మ కొరకును కోరికను తీరుస్తాడు. ఇక్కడ మండోకోపనిషత్ అలాగే శ్వేతాశ్వతరో ఓపనిషత్ వంటి వేదాలు ఆత్మను పరమాత్మను ఒకే చెట్టుపై కూర్చున్న రెండు మిత్రపక్షులతో పోల్చాడు.
ఆ పక్షులలో ఒకటి వ్యక్తిగత అణు ఆత్మ చెట్టు ఫలాలను తింటున్నది కాగా ఇంకొక పక్షి శ్రీకృష్ణుడు కేవలము తన మిత్రుని చూస్తున్నది. ఈ రెండు పక్షులు గుణరీత్యా సమానమైన వాటిలో ఒకటి భౌతిక వృక్ష ఫల ఫలాలచే ఆకర్షించమైంది కాగా ఇంకొకటి కేవలము తన మిత్రుని కలాపాలను చూస్తున్నది. శ్రీకృష్ణుడు సాక్షి అయిన పక్షి కాగా అర్జునుడు ఆరగించే పక్షి. ఇద్దరు మిత్రులే అయినా అందులో ఒకడు ప్రభువు, ఇంకొకడు సేవకుడు. అణు ఆత్మ ఈ సంబంధాన్ని మర్చిపోవడమే అది ఒక చెట్టు నుండి వేరొక చెట్టు మీదకు లేదా ఒక దేహము నుండి వేరొక దేహానికి తన స్థానాన్ని మార్చడానికి కారణం. భౌతిక దేహం అనే చెట్టు మీద జీవాత్మ తీవ్రంగా ప్రవాసపడుతుంది ప్రయాసపడుతుంది. కానీ ఉపదేశాన్ని పొందడం కొరకు అర్జునుడు స్వచ్ఛందంగా శ్రీకృష్ణునికి శరణాగతుడైనట్లుగా అది వేరొక పక్షిని పరమ పురువుగా పరమ గురువుగా అంగీకరించగానే సమస్త దుఃఖాల నుండి బయటపడుతుంది. మండోకోపనిషత్ రెండు ఒకటి మూడవ శ్లోకంలో ఒకటి రెండు మూడు శ్లోకాల్లో, శ్వేతాశ్వరోపనిషత్ నాలుగు రెండు ఏడు రెండు ఈ కూడా ఈ క్రింది విషయాన్ని ధృప ధృవీకరించాయి. ఎలా అంటే, సమానే వృక్షే పురుషో నిమగ్నో నీశయ శోచతి ముహ్యమానః జుష్టం యదా వశ్య త్యన్యమీశం అస్య మహిమానమితి వీతశోకః. రెండు పక్షులు ఒకే చెట్టుపై ఉన్నప్పటికీ చెట్టు ఫలాలను తింటున్న పక్షి వృక్షఫల భోక్తగా పూర్తి చింతలో దుఃఖంలో ఉంది. కానీ ఆ దుఃఖిత పక్షి ఏదో విధంగా భగవంతుడైన తన మిత్రుని వైపుకు ముఖం త్రిప్పి అతని మహిమలను తెలుసుకుంటే వెంటనే సమస్త క్లేశాల నుండి విడవబడుతుంది. అర్జునుడు ఇప్పుడు తన నిత్యమిత్రుడైన శ్రీకృష్ణుని వైపుకు తిరిగి అతని నుండి భగవద్గీతను అర్థం చేసుకుంటున్నాడు. ఆ విధంగా అతడు విని భగవంతుని పరమ వైభవాన్ని తెలుసుకొని శోకముక్తుడవుతాడు. పితామహునికి గురువుకు కలిగే దేహ మార్పు గురించి శోకించవద్దని ఇక్కడ అర్జునుడు భగవానునిచే ఉపదేశించబడ్డాడు. పైగా ధర్మయుద్ధంలో వారి దేహాలను సంహరించడానికి అతడు ఆనందించాలి. ఆ ప్రకారంగా వారు నానా రకాలైన దేహ కలాపాల వలన కలిగిన సమస్త ఫలాల నుండి వెంటనే ముక్తులవుతారు. బలిపీఠం మీద లేదా యుద్ధరంగంలో దేహాన్ని త్యజించేవాడు శీఘ్రమే అన్ని శారీరక ప్రతిచర్యల నుండి శుద్ధిపడి ఉన్నత జీవస్థితిని పొందుతాడు. కనుక అర్జునుని శోకానికి ఎటువంటి కారణము లేదు. ఇక్కడ ఎంత క్లియర్గా చెప్పారు చూడండి, అర్థమయ్యే విధంగా. రెండు పక్షులు ఒకే చెట్టు పైన ఉన్నాయి. దాంట్లో ఒకటి భక్తుడైతే ఇంకొకటి భగవానుడు. భక్తుడు తన ప్రాబ్లమ్స్ని, అంటే ఆకలి, నెక్స్ట్ ఏంటప్పా, నెక్స్ట్ జనరేషన్ ఏంటప్పా, రేపేం చేయాలి, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, ఇలా ఆలోచించుకొని తింటుంటాడు. అదేవిధంగా భగవంతుడైతే నా భక్తుడు ఏం చేస్తున్నాడు, తను నా నా వైపు చూస్తే తనకేం కావాలో ఇవ్వాలి, అంటే బోధించాలి అనే విధంగా ఇంకో పక్షి అంటే భగవంతుని రూపంలో ఉన్నారని చాలా స్పష్టంగా చెప్పారండి ఇక్కడ. అంటే ఆత్మకు శరీరానికి వ్యత్యాసాన్ని మనం ఒకటి గెస్ చేయాలి. తర్వాత దేవునికి భక్తునికి డిఫరెన్స్ కూడా ఇక్కడ చెప్పారు. దేవుడు ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వెళ్ళినట్టే ఆత్మ కూడా ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి వెళుతుంది. కేవలం శరీరానికే మరణం అనేది ఉంది, ఆత్మకి మరణం లేదని ఇక్కడ పదే పదే చెప్తున్నారు. అదేవిధంగా నువ్వు యుద్ధ చేయడం యుద్ధం చేయడం అనేది మంచి కారణమే, కాబట్టి నువ్వు ఏం ఆలోచించకుండా యుద్ధం చేయొచ్చు అనే విధంగా బోధిస్తున్నారు ఇక్కడ భగవంతుడు అర్జునునికి. ఇరవై మూడవ శ్లోకం. నైనం వింతన్ నైనం వింతంతి శస్త్రాణి నైనం దహతి పాపకః న చైనం క్లేద ఎన్యాపో న శోషయతి మారుతః. ఏనం ఈ ఆత్మను చ చిందంతి ముక్కలు చేయలేవు, శస్త్రాన్ని ఆయుధాలు, ఏనం ఈ ఆత్మను, న దహాతి కాల్చదు, పాపకః అగ్ని, ఏనం ఈ ఆత్మను, చ కూడా, న క్లేదయంతి తడుపలేదు, ఆపః నీరు, న శోయ న శోషయతి ఎండి ఎండింపదు, మారుతః గాలి. ఆత్మ ఎట్టి ఆయుధము చేతను ముక్కలు చేయబడదు, అగ్నిచే కాల్చబడదు, నీటిచే తడవబడదు, వాయువుచే ఎండిపోదు. భాష్యము: ఖడ్గములు, ఆగ్నేయాస్త్రాలు, వారుణాస్త్ర వారుణాస్త్రాలు, వాయవ్యాస్త్రాలు వంటి ఎన్ని రకాల ఆయుధాలైనా ఆత్మను చంపలేవు. నవీన అగ్ని ఆయుధాలతో పాటుగా భూమి, జలము, వాయువు, ఆకాశముతో తయారైన నానా రకాలైన అస్త్రాలు ఉన్నట్లు కనిపిస్తున్నది. నవీన కాలానికి చెందిన అణ్వస్త్రాలు అగ్ని ఆయుధాల కోవకు చెందినవే, కానీ పూర్వము నానా రకాల భౌతిక తత్వాలతో తయారైన ఇతర ఆయుధాలు కూడా ఉండేవి. అగ్ని ఆయుధాలు నీటి ఆయుధాలచే భంగపరచబడతాయి. అవి ఇప్పుడు నవీన విజ్ఞాన శాస్త్రానికి తెలియవు. అంతేగాక వాయవ్యస్త్రాల జ్ఞానం కూడా నవీన శాస్త్రజ్ఞులకు తే లేదు. ఏది ఏమైనా ఎన్ని ఆయుధాలతో అయినా అవి ఎంతటి వైజ్ఞానిక పరికరాలైనప్పటికీ ఆత్మ ముక్కలు చేయబడదు, నశింపజేయబడదు. వ్యక్తిగత ఆత్మ కేవలము అజ్ఞానము వలన ఏ విధంగా ఉనికిలోకి వచ్చి తత్ఫలితంగా మాయచే కప్పబడుతోందో మాయావాది వివరించలేడు. అలాగే వ్యక్తిగత ఆత్మలను మూల భగవంతుని నుండి ఖండింపబడము కూడా సాధ్యమయ్యేది కాదు. పైగా వారు శాశ్వతంగా భగవంతుని నుండి వేరు చేయబడినవి అంశవలే. వారు శాశ్వతంగా వ్యక్తిగత అణు ఆత్మలైన కారణంగా మాయచే కప్పబడతారు. అగ్ని కణాలు అన్ని గుణమునే కలిగి ఉన్నప్పటికీ అగ్ని నుండి వేరు కాగానే ఆరిపోయినట్లు వారు ఆ విధంగా భగవంతుని సాంగత్యం నుండి విడిచిపోతారు. వరాహ పురాణంలో జీవులు విడిచి విడిపబడిన భగవంత దశలుగా వర్ణించబడ్డారు. భగవద్గీత ప్రకారము కూడా వారు నిత్యము అదే విధంగా ఉన్నారు. కనుక మాయ నుండి ముక్తిని పొందిన తరువాత కూడా జీవుడు వేరుగా నిలిచి ఉంటాడు. అర్జునునికి భగవంతుడు చేసిన ఉపదేశాల ద్వారా ఇది నిరూపితమవుతున్నది. కృష్ణుని నుండి పొందిన జ్ఞానంతో అర్జునుడు ముక్తుడయ్యాడే గాని శ్రీకృష్ణునితో ఏనాడు ఏకము కాలేదు. అంటే తన జ్ఞానాలన్నీ పొందినా కూడా తన ఒక అణువు లాంటి వాడు భగవంతుని దగ్గర, అంతేగాని భగవానితో ఏకం కాలేదు. ఇంకోటండి, ఇక్కడ ఆత్మ ఎన్ని విధాల ఎన్ని విధాల ఆయుధాలు ఉపయోగించినా దానికి మరణం లేదు అనటానికి కారణము ఎగ్జాంపుల్స్ మనం ఫిలిమ్స్లో చూస్తుంటాము. ఏదో ఒక దెయ్యం వచ్చినట్టు చూపిస్తారు. తన పని కావాలంటే ఏదో ఒక దేహాన్ని చూసుకుంటుందే కానీ అదే ఓన్గా ఎవరిని అటాక్ చేయలేదు, అసలు అదేం తినలేదు, తాగలేదు. ఇక్కడ ఆత్మని దెయ్యం రూపంలో చూపిస్తారన్నమాట. ఆత్మ అనేది ఏ ఏం తన సొంతంగా చేయలేదు, దానికి శరీరం కావాలి. ఇప్పుడు తను చనిపోయిన తర్వాత ఆత్మ బయట వస్తుంది. అంటే మనలోని అణు ఆత్మ బయట వచ్చి పరమాత్మ సహాయంతో ఇంకో దేహానికి వెళుతుంది తన కార్యాలని చేయడానికి. అంటే ఇక్కడ నెగిటివ్ రోల్లో కాదండి చెప్తుండేది, ఆత్మ అనేది ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి వెళ్తుందని క్లియర్గా మీకు అర్థం అవడానికి అలా చెప్పాను అనమాట. ఓకే, ఇరవై నాలుగవ శ్లోకం. అచ్యాధ్యో యమాదాహ్యో యమక్లేజ్యోశోష్య ఏవచః నితః సర్వగతః స్థాను స్థానురచలోయం సనాతనః. అచ్ఛేద్య దేదింపబడనిది, ఆయం ఈ ఆత్మ, ఆదాహ్య దహింపబడదు, ఆయం ఈ ఆత్మ, అక్లేద్య కరగదు, అశోష్య ఎండదు, ఏవ నిశ్చయముగా, చ మరియు నిత్య నిత్యమైనది, సర్వగతః సర్వత్రా వ్యాపించినది, స్థాను మార్పు లేనిది, అచల కదిలినిది, అయం ఈ ఆత్మ, సనాతన శాశ్వతంగా ఒకే రకంగా ఉండేది. ఈ వ్యక్తిగత ఆత్మ ఛేదింపబడినది, కరుగు కరగనటువంటిది, అది దహింపబడదు, ఎండిపోదు, అదే నిత్యమైనది, సర్వత్రా ఉన్నది, మార్పు లేనిది, కదలనిది, సనాతనమైనది. అంటే ఇది మంచి పాజిటివ్ ఎనర్జీని ఇప్పుడే చెప్పాను కదా, పాజిటివ్ ఎనర్జీ ఇది అన్ని చోట్ల ఉంటుంది, దీనికి చావు లేదు, ఎండిపోదు, నానదు, అగ్నిచే కాల్చబడదు, చంపబడదు, ఎవరి ఆయుధాలకు ఇది బలి కాదు అని ఎన్ని రకాల ఆయుధాలైనా సరే, అది ఎన్ని వాయువులకైనా సరే ఇది బలి కాదు అని ఇక్కడ చెప్తున్నారన్నమాట. భాష్యము: వ్యక్తిగత ఆత్మ శాశ్వతంగా భగవంతుని అణు అంశయని, మార్పు లేకుండా అదే అదే అది అది అణువుగానే శాశ్వతంగా నిలిచి ఉంటుందని అణు ఆత్మకు ఉన్నట్టి ఈ యోగ్యతలు స్పష్టంగా నిరూపిస్తున్నాయి. ఈ విషయంలో అద్వైత సిద్ధాంతాన్ని అన్వయించడం చాలా కష్టం. ఎందుకంటే వ్యక్తిగత జీవుడు ఏనాడును ఐక్యము కాబోడు.
భౌతిక కల్మషము నుండి ముక్తిని పొందిన తరువాత అణు ఆత్మ భగవంతుని తేజోమయ కిరణాలలో ఒక ఆధ్యాత్మిక కణంగా ఉండు ఉండగోరవచ్చును. కానీ బుద్ధివంతులైన జీవులు భగవంతునితో సాంగత్యాన్ని పొందడానికి ఆధ్యాత్మిక లోకాలలో ప్రవేశిస్తారు. జీవులు భగవంతుని సృష్టిలో సర్వత్రా ఉన్ ఉన్నారనేది నిస్సందేహము. కనుక సర్వగత సర్వత్రా వ్యాపించినది అనే పదము ప్రధానమైనది. వారు భూమి పైన, జలములో, గాలిలో, భూమి లోపల, అగ్నిలో కూడా నివసిస్తున్నారు. ఆత్మ అగ్నిచే దహింపబడదని ఇక్కడ స్పష్టంగా చెప్పబడిన కారణంగా అగ్నిలో వారు నశించిపోతారనే నమ్మకము అంగీకార యోగ్యము కాదు. కనుక సూర్యమండలంలో కూడా జీవులు అక్కడ జీవించడానికి తగిన దేహంతో ఉన్నారనేది నిస్సందేహము. సూర్యగోళము జీవరహితమైనతే సర్వగత అంటే సర్వత్రా జీవించేది అనే పదము అర్థరహితమవుతుంది. ఇరవై ఐదవ శ్లోకం అండి. అవ్యక్తో యమ నిశ్యంతో యమ వికార్యో యః ఉచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితు మర్హసి. అవ్యక్త కనపడనిది, అయం ఈ ఆత్మ, అచింత్వ ఊహింపలేనిది, ఆయం ఈ ఆత్మ, అవికార్య మార్పు లేనిది, అయం ఈ ఆత్మ, ఉచ్యతే చెప్పబడింది, తస్మాత్ కనుక, ఏవం ఈ రకంగా, విదిత్వ బాగా తెలుసుకొని, ఏనం ఈ ఆత్మను అనుశోషి అనుశోషితం దుఃఖించడానికి నా అర్హసి తగవు. ఆత్మ కనబడనిది, ఊహించలేనిది, మార్పు రహితమైనది చెప్పబడింది. ఇది తెలుసుకుని తరువాత నీవు దేహము కొరకు దుఃఖించకూడదు. <clears throat> భాష్యము: ఇదివరకే వర్ణింపబడినట్టు ఆత్మ పరమ పరమాణుము మన భౌతిక గణమును గణకను ఎంత సూక్ష్మమైనదంటే అత్యంత శక్తివంతమైన సూక్ష్మదర్శిని చేతనైనా అది కనబడదు. కనుక అది అగోచరము. ఆత్మ ఉనికికి సంబంధించినంత వరకు శృతి లేదా వేద జ్ఞాన ప్రమాణము మినహా ఎవ్వరూ దానిని ప్రయోగాత్మకంగా నిరూపించలేరు. ఈ సత్యాన్ని మనం అంగీకరించాలి. ఎందుకంటే అనుభూతి ద్వారా ఆత్మ యథార్థమైన దాని అస్తిత్వ అవగాహనకు వేరే మార్గమే లేదు. కేవలము ఉన్నతమైన ప్రామాణికతపై ఆధారపడి మనము తప్పక అంగీకరించవలసి ఎన్నో ఉన్నాయి. తల్లి ప్రామాణికతను ఆధారం చేసుకొని తండ్రి ఉనికిని గుర్తించవలసి ఉంటుంది. తండ్రి ఉనికిని అర్థం చేసుకో చేసుకోవడానికి తల్లి ప్రామాణికత తప్ప వేరే మార్గమే లేదు. అదేవిధంగా ఆత్మ అవగాహనకు వేదాధ్యాయము తప్ప వేరే మార్గమే లేదు. అంటే ఆత్మ మానవుల ప్రయోగాత్మక జ్ఞానానికి అందనిది. ఆత్మ చైతన్యము, చైతన్య రహితము, చై చైతన్య సహితము అనే వేదాలు కూడా ఇదే చెప్పాయి. మనము దానిని అంగీకరించాలి. దేహంలో మార్పులు జరుగుతాయి, కానీ ఆత్మలో మార్పు ఉండదు. శాశ్వతంగా మార్పు లేనిదిగా ఆత్మ అపరిమితుడైన భగవంతునితో పోలిస్తే అణువుగా నిలిచి ఉంటుంది. భగవంతుడు అనంతమైన వాడు. అణు ఆత్మ సూక్ష్మమైనది కనుక మార్పులేనట్టి సూక్ష్మమైన ఆత్మ ఏనాడును అనంతాత్మతో లేదా భగవానునితో సమానము కాదు. ఆత్మ యొక్క స్థిరత్వ భావాన్ని ధృవపరచడానికే ఈ భావన వేదాలలో నానా రకాలుగా మళ్ళీ మళ్ళీ చెప్పబడింది. ఒక విషయాన్ని మనం దోషరహితంగా బాగా అర్థం చేసుకోవడానికి తిరిగి చెప్పడం అవసరమవుతుంది. అంటే ఇక్కడ ఆత్మ ఎలాంటిది అని చెప్పడానికి రెండు మూడు వివరణలు అయితే ఇక్కడ ఇచ్చారండి. ఎందుకంటే ఆ ఎంత మనము గట్టిగా దాన్ని వాదించినా ఆత్మను చంపలేము, దాన్ని దహించలేము, దానికి మరణం లేదు, పునర్జన్మ లేదు, అది తినదు, తాగదు. ఇంకా ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పచ్చు అంటే ఆత్మ అనేది మనం ఈ శాస్త్రాల ద్వారానే ఆత్మ ఉనికిని తెలుసుకోవచ్చు. అంతేకాక మనకై మనకు అది కనపడదు, దాన్ని ఏం చేయలేం మనము అని ఇక్కడ చెప్పారు. తల్లి ఎలాగైతే ఇతనే మీ తండ్రి అని చెప్తారో అదే విధంగా ఆత్మ ఉంది అని మనం తెలుసుకోవడానికి కేవలం ఈ దైవ మార్గాలే ఒకటే ఏకైక మార్గం అని ఇక్కడ చెప్తున్నారండి. అందుకే తనకి చెప్తున్నారు, శరీరం చనిపోవడం వల్ల నువ్వు దుఃఖపడడం ఏమాత్రం తగదు. ఆత్మకి ఇక్కడ మరణం అనేది లేదు, నీ దుఃఖానికి అర్థం లేదు. నువ్వు హ్యాపీగా యుద్ధం అయితే చేయవచ్చు. హ్యాపీగా అంటే నువ్వు రెడీగా యుద్ధం అయితే చేయొచ్చు, నిస్సందేహంగా చేయవచ్చు. ఏ కారణం లేనిదే అక్కడ యుద్ధం జరగదు కదా. ఎదుటి వాళ్ళు ఉన్న వాళ్ళు ఏదో వాళ్ళు తగిన శిక్ష అనుభవించడానికి యుద్ధంలో ఉన్నారు. కాబట్టి నువ్వు నా ఒక వాహనం లాంటి వాడు, ఆజ్ఞ నాది, నువ్వు ఆజ్ఞాపించాలి అంతే కానీ, ఆజ్ఞాపిస్తే నువ్వు చేయాలి అంతేగాని ఇక్కడ నీ తప్పు లేదు, దాంట్లో నువ్వు దుఃఖించడానికి అర్థం లేదు, ఆత్మకి మరణం లేదు అని ఇక్కడ పదే పదే మూడు నాలుగు వివరాలు అయితే మనం నిన్నటి నుంచి చెప్పుకున్నామండి. ఇదేనండి వాటి వీడియో. రేపటి వీడియోలో కూడా ఇదే కంటిన్యూ అయితే అవుతుంది geethasaramu. సో మన వీడియోస్ని, మన ఛానల్ని ఇదివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఎలా ఉంది నా వీడియో అనేది ఇదివరకు కామెంట్స్ పెట్టని వాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకుని నలుగురికి షేర్ చేయండి. Thank you, thank you for watching.